అమ్మ, మరి ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి.
ఉమ్, అడగండి. అవును.
మూడు పార్టీలు నిలబడుతున్నాయి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్.
ఉమ్.
మరి ఇంకా చాలామంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటీ చేస్తున్నారు. అంటే మీ అభిప్రాయం ఏంటిది? ఈ ముగ్గురే ఎప్పుడు ఈయన నిలబడాలనా, లేకపోతే మాయాసంటోళ్ళు సామాన్యులు మరి నిలబడి మరి మీకు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మేము వస్తున్నాం కదా, మరి మీ ఉద్దేశాలు మీరు ఏమంటారు? ఎవరికి ఓటు వేయాలంటారు? వాళ్ళకి వేయాలన్నా, మూడు పార్టీలకి వేయాలా, లేదా మాలాంటి ఒక వాళ్ళకు ఒకసారి మార్పు అవకాశం ఇవ్వాలనుకుంటున్నారా?
ప్రజల కష్టాలు తెలుసుకొని మసలిన వాళ్ళకి వెయ్యొచ్చు ఓటు.
ఇప్పుడు వీళ్ళకి వీళ్ళు వస్తున్నారా? ఇంటింటికి వస్తున్నారా?
ఎవరింటింటికి వచ్చి ఏమని తెలుసుకుంటలేరు. ఉమ్.
అంటే ఇప్పుడు ఇప్పటివరకు వాళ్ళు వచ్చింది లేదు.
మీలా వచ్చింది లేదు, ఏమని అడిగింది లేదు, ఊరికి ఏం అభివృద్ధి ఉంది, గ్రామానికి ఏమున్నది, ఏం కావాలని లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నది, అరే మేము మీకు ఎన్ని మంచి చేసినాం, డెవలప్మెంట్ చేసినాం అంటున్నారు. మరి మీకు తులం బంగారం వచ్చిందమ్మా?
రా- ఏమి ఏం రాలేదు మాకు,
మరి తులం బంగారం మేము ఇస్తున్నామని చెప్తున్నారు. ఇంకోటి రెండు వేల పింఛన్ నుంచి నాలుగు వేల పింఛన్ పెంచినాం అంటున్నారు.
ఏది లేదు. వాళ్ళు ఒప్పుకున్నది ఒక ఫ్రీ బస్సు, అది కూడా అమర్యాద.
ఇంకోటి అమ్మా, ఇప్పుడు మొన్ననే అంటే విన్నా, సిలిండర్ కూడా ఐదు వందలు చెప్పారు కదా, ఇప్పుడు మళ్ళీ వెయ్యి రూపాయలకి ఇస్తున్నారట కదా.
లేదు. అవును, ఏం లేదు, ఏం లేవు,
ఎక్కడ నుంచి అది వెయ్యి ఉంది, ఐదు వందలు ఏడు
చూడు, అంటే వీళ్ళు చెప్పుకుంటే ఏం చెప్పుకుంటున్నారు అంటే మేము ఐదు వందలకి ఇస్తున్నామని చెప్తున్నారు.
లేవు. చే అన్నీ చేసినామనే చెప్తున్నారు, ఏమీ చేయలేదు.
ఏం చేయట్లేదు. ఓకే, మరి ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా వస్తున్నారు, మాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్తున్నారు.
మాకు ఊర్లో బస్సు ఇప్పుడు దగ్గర దగ్గర పది సంవత్సరాలు అవుతున్నది. మేము అక్కడ పోవాలి, ఇక్కడ పోవాలి. ఇప్పుడు బండ్లే ఉన్న వాళ్ళు అని అంటే పోగలుగుతారు.
అవును
మరి మాకు అప్పుడు ఇంటి దగ్గర దాకా బస్సు ఉండే, మాకు రావాలి, రావట్లేదు.
అవును, ఇప్పుడు రావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఎవరిని అడగాల వీళ్ళను?
వస్తుంది బస్సు. టైం కూడా ఇక్కడికి వస్తుంది బస్సు.
ఇప్పుడు ఎవరైతే వస్తారో చూసినావా, వాళ్ళని గల్ల పట్టుకుని అడగాల.
టైం కూడా ఇక్కడికి వస్తుంది.
అడగాలని అంటే చేస్తాం కదా, మమ్మల్ని గెలిపియండి అని అంటున్నారు వీళ్ళు.
అయితే ఇప్పుడు నేను నేను ఇప్పుడు కల్లారా చూస్తున్నది ఏంటంటే ఈ మూడు ప్రధాన పార్టీలు మనుషుల దగ్గరికి,
ఆ? ఈ మూడు పాత పార్టీలే, వీళ్ళకి అన్నీ తెలుసు, మరి చెయ్యాలా కదా.
అవును, డబ్బులు ఇస్తు డబ్బులు ఇస్తున్నారట అమ్మా, ఓటుకి వెయ్యో రెండు వేలు ఇస్తున్నారట. మేము చూ ఇప్పుడు చూసు
మాకు తెలియదు.
మాకైతే ఇంతవరకు ఏ నోటు, ఓటుకు నోటు లేదు, ఏం లేదు, లేదు.
లేదా? అయితే ఇప్పుడు స్లిప్ స్లిప్లు తీసుకుంటున్నారు, అందరికి సాయంత్రం పూట మొత్తం పంచుతారట, మటన్ పంచుతారట, మందు పంచుతారట, డబ్బులు కూడా వస్తారట.
ఉం. మరి లాభం ఏంది ఓటుకు నోటా?
అంతే కదా, అట్లా దొరికింది కదా దొంగ.
ఉం? మరి ఓటుకు నోటా? దాని గురించి పరిపాలనకు వస్తున్నారా?
అంతే ఉన్నది మరి, అదే నడుస్తుంది అట్లా.
ఉం? మళ్ళీ ముస్లింకి ఏంది వాడు ఇచ్చేది?
అదే అమ్మా అడగాల, ఎవరు అడగాల, ఎవరు అడగాల?
ముస్లింకి ఏంది ఇచ్చేది? పాత పరిపాలన దేవునికేనా?
ఇప్పుడు మీలాంటి ఇప్పుడు మీలాంటి
పాత పరిపాలన అప్పుడు కాంగ్రెస్ హయామే ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ హయామే చేస్తే
మీలాంటి వాళ్ళు అడిగితే బుద్ధి వస్తుంది వాళ్ళకు. వాళ్ళకి ఇప్పుడు మీ దగ్గర రావాలంటే భయపడతారు వాళ్ళు.
మరి మొన్నటిదాకా వాడు పాకిస్తాన్కి చేసింది ఏమున్నది? ఆ?
అదే ఇప్పుడు చెప్పాలా, ఇప్పుడు ఎట్లా మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఒక అవకాశము మరి మాలాంటి యువకులకు, మరి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలనుకుంటున్నారా?
మరి ఇప్పుడు ఇది ఇదే కేసీఆర్ హయాంలో మార్పు రావాలి అని అన్నారు. అదే మార్పు మేము కూడా అదే అంటాం, కొత్త వాళ్ళకి రావాలి ఇవ్వాలని అనుకుంటున్నాము.
ఇప్పుడు కొత్త వెరీ గుడ్ అమ్మా మీరు, ఎందుకంటే మీలాంటి అంటే మీరు అన్నీ చూసి వచ్చారు.
ఉం.
ఇప్పుడు అయినా కూడా మీలో చాలా చైతన్యం ఉన్నది. మిమ్మల్ని చూసి ఇప్పుడున్న యువకులు మార్పు చెందాలా అంటే డబ్బుకి ఓటు ఓటు వేయకుండా ఈ మద్యానికి లొంగకుండా, ఇంకొకటి ఏంటంటే మీ మాంసం తీసుకోకుండా.
నాలెడ్జ్ ఉండి తెలివి ఉండాలా, ఎడ్యుకేటెడ్ పర్సన్సే కదా అందరు ఉన్నోళ్ళు కూడా.
అందరు ఎడ్యుకేటెడ్ అని చెప్తున్నారమ్మా, ఎడ్యుకేటెడ్ వాళ్ళే డబ్బులు తీసుకొని ఓట్లు ఎత్తున్నారు.
ఆ,
ఏం చేస్తాం మరి
ఇక అదే ఉంది మనిషి దగ్గర లొంగుబాటు, ఈ లొంగ వరుస్తున్నారు.
వాళ్ళకు? ఎందుకు చెప్పండి అమ్మా, ఇప్పుడు మా హాస్పిటల్ వస్తాము, మా దగ్గర డబ్బులు లేదు.
అవును. ఉమ్.
ఇప్పుడు మా హాస్పిటల్ వచ్చి మీరు ఓటు అడుగుతారని భయంతో వాళ్ళు ముందుగానే మీకు ఏం చేశారు చెప్పన్నా, డబ్బు అలవాటు చేసారు.
ఇప్పుడు మళ్ళీ ఏక కరెక్ట్ ఏకగ్రీవంగా అజారుద్దీన్ గారికి ఏందో ఇచ్చేది అదే మరి.
ఎందుకంటే ముస్లిం ఓట్లను అదే కదా.
మళ్ళీ మన ఎంఐ ఎంఐ నిలబడుతుంది, ఎందుకు నిలబడని ఇయ్యలేడు వాడిని?
ఇప్పుడు అలా బా ఇప్పుడు ఏంటంటే ఇదంతా కుట్ర.
కుట్రనే.
ఇది ఎట్లా అంటే ఎలక్షన్స్ వచ్చినాయంటే చాలు ఈ వాళ్ళు ఈ కాంగ్రెసే కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇవన్నీ డ్రామాలు ఆడతారు.
ఉమ్, ఉమ్, అవును.
ఏమంటారు రాగానే, ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమంటారు రాగానే అంత ఒకటే.
అంతా ఒకటే దగ్గర కుమ్మక్కైతారు.
ఎలక్షన్స్ రాగానే ఏమంటారు, వాడు కొట్లాడతారు.
అరే వీడు కొట్లాడుతుండు వాని మీద వీడు, వీడు వీని మీద వాడు అనేసి అని మనం పిచ్చోళ్ళని చేస్తారు ప్రజలను.
ఎస్ అవునమ్మా, మీరు మీ అసంటి వాళ్ళు చైతన్యవంతం, మీరు చాలా నిజంగా మిమ్మల్ని మీకు సెల్యూట్ కొట్టాలా. ఎందుకంటే మీరు ఇంత బాగా మాట్లాడుతున్నారు. మీలాంటి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే వీళ్ళకు వీళ్ళ ఒంటి మీద బట్టలు కూడా ఉన్నాయి. కాబట్టి నిజంగా మీరు నిజాన్ని నిర్భయంగా చెప్తున్నారు.